నా ప్రాణము ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది. అయినను నీ ధర్మశాస్త్రమును నేను మరువను. నన్ను పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియొడిరి. అయినను నీ ఉపదేశముల నుండి నేను తొలగి తిరుగుట లేదు. నీ శాసనములు నాకు హృదయానందకరములు. అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం అమ్మా. అందరూ కూడా కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని ఆహారం తిందాం. కళ్ళు మూసుకోండి. మహాగణుడా, మహోన్నతుడా, దయామయుడా, కరుణామయుడా, నీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభా. అయా, నీ బంగారు పాదాలను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభా. నీ పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. దేవా, నీవు గొప్ప దేవుడు తండ్రి, మంచి దేవుడు నాయనా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు నాయనా, నీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభా. ఇదిగోనైనా ప్రతిరోజు ఈ స్థలంలోనైనా తండ్రి నీ మందిరములో ప్రభా ఆహారములున్నట్లుగానా తండ్రి ప్రభా, ఇదిగో నీ బిడ్డలనైనా తండ్రి ప్రభా ప్రతిరోజు రావడానికి ఇక్కడ ఆహారం తినడానికి సహాయం చేస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభా. ఇదిగోనైనా తండ్రి ప్రభా, నిజమేనైనా నీ మందిరంలో ప్రభా ఇదిగో వాన కోవెలకునైనా గూటి స్థలమునైనా నీకు స్తోత్రాలు తండ్రి ప్రభా, నీకు వందనాలు. ఇదిగోనైనా తండ్రి ప్రభా, ఇదిగో నీ బిడ్డలు ఆహారం తింటుండగా వారికి మంచి ఆరోగ్యము దయచేయండి. అలాగే మా ప్రాంతంలో ఉన్న వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారందరినీ ఈ స్థలానికి మీరు తీసుకుని రండి. అయా ఇదిగో తండ్రి ప్రభా, ఇదిగో విధవరాండ్రను, ఇదిగో తండ్రి ప్రభా నాయన బీదవారిని కనికరించమని చెప్పవు నాయనా, నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి ప్రభా, ప్రతి మరి వారికి ప్రతిరోజు ఆహారం పెట్టకు మీరు కృప చూపిస్తున్నారు, నీకు స్తోత్రాలు. ఇదిగో నాయనా తండ్రి ప్రభా, మీరే సహాయం చేయండి, కృప చూపించండి. ఈ పరిచర్యను మీరు ఆశీర్వదించండి. ఈ పరిచర్యకు అనేక మంది ఇదిగో వారి సహాయ సహకారాలు అందించడానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ పరిచర్యలో పరిచర్య చేస్తున్న యవ్వన బిడ్డలను, చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. నన్ను, నా కుటుంబాన్ని, నాకు ఇచ్చిన సంఘాన్ని దీవించి ఆశీర్వదించమని మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.